రా రా అమ్మ రాండి అమ్మా, ఇటు రామ్మా, వెనక్కి రా మళ్ళీ రాండి, రా రా రా, ఇంకోటి ఒకటే రా.
రండి అందరూ. అన్న రండి, చాందిని అన్న, సత్యమన్నారా?
రా బాగుండాలి రాయా రా.
ఇదిగో సత్యమన్న, ఒకరు ముందుకు రండి.
రా రా
వైష్ణవి
రా అడుగు రామ్మా, ఇట్టండి రా అమ్మ. అయ్యో వాడికి అలా రా, ఇంక రా. ఫోటో తీసాడులే, బాగుపడ్డావు. నీకు అది ఇస్తేనే సంతోషం, అది ఇస్తే.
ఇదిగో ఈ అమ్మాయి చేత
రా రాయ్యా రా
ఏ కలర్ అది?
రాయ్ ట్రై ట్రై ఒరే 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 రాయ్యా. మీరా ఇల్లు మీ మేస్తుల్లో రాండి,
అన్న చెప్పండి.
రండి మీరు
మేస్తులు రాండి. పట్టుకోండి ఆయన. మా వాడు ఆయన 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 మళ్ళీ కాబట్టి ఆయనకి దుప్పటి బల్లే దేనికి
శివన్న
మా
తీసావా? ఇది
ఆయన సింగిల్ దుప్పుడు చాలు.
అందరూ సార్ లోపల నుంచి వచ్చింది వస్తుంది.
ములుగు లేదు ఎరుపు లేదు, ఏదో ఒకటి ములుగు అయితే ఎరుపు లేదు.
సరేలే.
ఇదిగో ఆమె కట్టిస్తే ఇది నువ్వు తీసుకో పో, సరిపోయింది పో. ములుగు లేదు ఎరుపు.
మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు. వేమిరెడ్డి ప్రశాంతి మేడం జన్మదినం సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి మస్టర్లో కేక్ కట్ చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులు, మన కౌన్సిలర్స్, వైస్ చైర్మన్లు, నాయకుల మధ్యలో కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి పారిశుద్ధ్య కార్మికులకు బెడ్షీట్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా ప్రజల తరపున, అందరి తరపున మేడం గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు.